నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. Mahabharata కథా వ్యాఖ్యానానికి అందరికీ స్వాగతం. మన యొక్క తెలివితేటలకి, ప్రజ్ఞలకి అధిష్టాన దేవత అయినటువంటి సరస్వతీదేవిని మనం ఒక్కసారి ప్రార్థించుకొని, తలచుకొని ఈ యొక్క కథని ముందుకు తీసుకెళదాం. కాశీరాజ్యం, కాశీ రాజపుత్రికలు అంబ, అంబిక, అంబాలిక ముగ్గురు కూడా సౌందర్య రాసులు, నవయవ్వనంలో మెరిసిపోతున్నారు. లక్ష్మీదేవి తానే మూడు అవతారాలెత్తి వచ్చినట్టుగా అద్భుతమైన సౌందర్యంతో అందరూ ఆశ్చర్యచకితులై చూస్తున్నారు. ముగ్గురు కూడా వారికి ఈ రోజున స్వయంవరం. ఆ రోజుల్లో స్వయంవరాలు ఎలా ఉండేయంటే, రాజుగారి కుమార్తెకి ఒక వరదండ, ఒక వరమాల ఇచ్చేవాళ్ళు. ఆ వరమాలని ఏ రాజుకి మెడలో వేస్తే ఇక అతనే వరుడు. కొన్ని స్వయంవరాలు ఇలా ఉండేవి. కొన్ని స్వయంవరాలు ఏదన్నా ఒక బలప్రయోగాన్ని చూపించేవాళ్ళు. ఇదిగో ఈ ధనుష్షును ఎక్కు పెడితేనే నా యొక్క పుత్రికను ఇస్తాను, రామాయణంలో ఉంది ఈ విషయం. అలాగే ఫలానా విధమైన మత్స్య యంత్రాన్ని ఛేదిస్తేనే నా కూతుర్ని ఇస్తాను అని ద్రౌపది వ్యవహారం ఉంది, ద్రుపదుడు చేశాడు. ఇక ఈ స్వయంవరానికి అలాంటివి ఏమీ లేవు. రాజపుత్రికలు ముగ్గురున్నారు. నానా దేశాల నుంచి రాజుల్ని ఆహ్వానించారు. అందరూ వచ్చి ఆ యొక్క విశాలమైనటువంటి ప్రాంగణంలో అందరూ ఆసీనులై ఉన్నారు. ఈ వరమాలలు తీసుకెళ్ళి ఏ రాజుకి మెడలో వేస్తే అతనే ఇక ఆమెకు భర్త. ఇలా ముగ్గురున్నారు. ఆ రోజుల్లో బహుభార్యత్వం ఉండేది. ఇంట్లో ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ ఆ రాజులు వచ్చేవాళ్ళు మక్కువతో. అదేం పెద్ద తప్పులా అనిపించేది కాదు. ఆ రోజులు అలా ఉండేవి సామాజిక పరిస్థితులు. అక్కడికి భీష్ముడు వెళ్ళగానే ఆ రాజ్యంలోకి రాజ్యమంతా కోలాహలంగా ఉంది, నగరమంతా అలంకరించబడి ఉంది, ఆ యొక్క వీధులన్నీ శుభ్రం చేసి ఉన్నాయి, ప్రజలందరూ శుభ్రమైన బట్టలు ధరించి చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ రాజ్యంలో ముగ్గురు రాజపుత్రికలకి ఇక్కడ స్వయంవరం జరుగుతూ ఉన్నది, అదొక పండుగ వాతావరణం. భీష్ముడు తన రథం ఎక్కి అక్కడికి వెళ్ళాడు. అందరూ కూడా భీష్ముని చూసి నవ్వుకునేవాళ్ళు. ఈయనకి జుట్టు నెరుస్తూ ఉంది, మధ్య వయస్కుడయ్యాడు. ఈయన ఎందుకు వచ్చాడు ఇక్కడికి?
ఏదన్నా బలప్రయోగం ఉంటే బాగుండేది, ఏదన్నా ఫలానాది చేస్తేనే నీకు అమ్మాయిని ఇస్తాము లాంటిదేమైనా ఉంటే ఈ బహుశా ఈ భీష్ముడు వచ్చేవాడు కాదేమో. భీష్ముడు వృద్ధుడవుతున్నాడు కదా, అయినా భీషణ ప్రతిజ్ఞ చేశాడు కదా, అఖండ బ్రహ్మచారిగా ఉంటా అన్నాడు కదా, ఇప్పుడేంటి వచ్చేసి ఏదో అమ్మాయిల్ని గెలుచుకొని వెళ్ళిపోదామనేనా? ఆ అమ్మాయిలు అంతటి సౌందర్య రాసులు ఈయనకి మెడలో వరమాల వేస్తారనుకుంటున్నాడా అని చెప్పేసి అంతా వినేసరికి భీష్ముడికి అందరూ అలా అనుకుంటున్నారు. కొంతమంది చాటుగా, కొంతమంది పరోక్షంగా, కొంతమంది ప్రత్యక్షంగానే, ఏం భీష్మ ఇటొచ్చావు, ఇది స్వయంవరం, యుద్ధం కాదు, నువ్వు రావటానికి ఇక్కడ నీకేం పని లేదు లాంటి మాటలు. భీష్ముడంతా విని గట్టిగా మాట్లాడాడు సభా ప్రాంగణంలోకి వెళ్ళి. ఆ మాటలు ఎలా ఉన్నాయంటే మేఘము గర్జిస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి. చూడండి రాజకుమారులారా, నేను గంగాపుత్రుణ్ణి, శంతన మహారాజు కుమారుణ్ణి, భీష్ముణ్ణి, హస్తినాపుర సామ్రాజ్య సంరక్షకుణ్ణి. నేను ఈ రోజున ఈ ముగ్గురు కన్యల్ని తీసుకెళ్ళిపోతున్నాను. నా తమ్ముడు విచిత్ర వీర్యుడికిచ్చి పెళ్లి చేయటానికి, ఆయన హస్తినాపుర మహారాజు, ఆయనకిచ్చి పెళ్లి చేయటానికి తీసుకెళ్తున్నాను. మీలో ఎవరైనా యోధాను యోధులుంటే, నన్ను ఎదిరించగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకు రావచ్చు అని ఒక్క ఉదుటున ఎప్పుడు రథం నుంచి కిందకి దిగాడో, ఎప్పుడు ఆ ముగ్గురు అమ్మాయిని ఎత్తుకున్నాడో, ఎప్పుడు రథం మీద కూర్చోబెట్టాడో ఇదంతా కనురెప్పపాటు కాలంలో చేశాడు. భీష్ముడి యొక్క ఆ యొక్క దుందుడుకు చర్యకి అందరూ అవాక్కైపోయారు. ఇక వస్తారా ఎవరైనా నాతో యుద్ధానికి, వచ్చి ఈ అమ్మాయిల్ని గెలుచుకోవచ్చు అన్నాడు. భీష్ముడంతటి వాడు ఆ అమ్మాయిల్ని కూర్చోబెట్టుకున్నాడు అంటే ఇక కాశీరాజు కూడా ఏమీ చెప్పలేదు. కానీ కొంతమంది ఎదురు తిరిగారు. ఆ అమ్మాయిల్ని గెలుచుకోవాలనుకుంటే నీ తమ్ముడే రావాలి, కానీ నువ్వెట్లా వచ్చావు? ఇంకా ఆ అమ్మాయిల ఇష్టాయిష్టాలతో పని లేదా, వాళ్ళు వరమాల వేయాలనుకుంటున్నారు, నువ్వెట్లా ఈ దుందుడుకు చర్య చేస్తావు అని. అయినా సరే భీష్ముడితో ఎదిరించే ధైర్యం లేక కొంతమంది జారుకున్నారు, కొంతమంది ఎదురు తిరిగారు. అందులో సాల్వుడు అనేటటువంటి వాడు, వాడికి ఆ రోజుల్లో విమానం ఉండేది. ఆ సాల్వుడు ఈ భీష్ముడిని ఎదిరించాడు. భీష్ముడు చేసినటువంటి ఆ యొక్క బాణ యుద్ధంలో సాల్వుడు కిందపడి మూర్ఛపోయాడు. ఆ ముగ్గురు కన్యల్ని తీసుకొచ్చేశాడు. శరవేగంతో హస్తినాపురానికి ఆ రథాన్ని తోలుకుంటూ తీసుకొచ్చేశాడు. తల్లిగారైనటువంటి సత్యవతీదేవికి అప్పగించాడు. అమ్మ, విచిత్ర వీర్యుడి కోసం ముగ్గురు కన్యల్ని తీసుకొచ్చాను, వైభవోపేతంగా వివాహం జరిపించు అని.
సత్యవతీదేవి చాలా సంతోషించింది. అమిత పరాక్రమవంతుడివి భీష్మ, నిన్నెవరు ఎదుర్కోగలరయ్యా అని చెప్పి అభినందించింది. విచిత్ర వీరుడు ఆ అమ్మాయిల్ని చూసి చాలా సరదా పడ్డాడు. ఇక పెళ్లి సన్నాహాలు మొదలుపెట్టినప్పుడు ఆ అంబ, అంబిక, అంబాలికల్లో అంబ పెద్ద ఆమె, ఆమె ఏడుపు మొదలుపెట్టింది. ఎందుకమ్మా శోకిస్తున్నావు, ఏమైంది నీకు? హస్తినాపుర రాజుగారికి నువ్వు మహారాణివి కాబోతున్నావు, పైగా అక్క చెల్లెల్లో నువ్వే పెద్దదానివి, నీకేం ప్రాబ్లం అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉంటే ఆమె మెల్లగా చెప్పింది సత్యవతీదేవితో, ఈ భీష్ముల వారు నన్ను బలవంతంగా తెచ్చేశారండి. సాల్వుణ్ణి నేను ప్రేమించాను. నేను సాల్వుడి మెడలో ఈ యొక్క వరమాలని వేద్దాము అనుకునేసరికి భీష్ముల వారు బలవంతంగా మమ్మల్ని తెచ్చేశారు. నాకు సాల్వుడే కావాలి. నేను ఆయన్ని ప్రేమించాను, ఆయన నన్ను ప్రేమించారు. నా మనస్సంతా సాల్వుడే నిండి ఉన్నాడు, నాకింకా ఇంకేమీ వద్దు అని చెప్పేసరికి సత్యవతీదేవి, ఔరా ఎంత పని జరిగిపోయింది, ఎవరినో ప్రేమించి ఎవరికో మనస్సిచ్చినటువంటి ఒక అమ్మాయిని భీష్ముడు ఎలా తెచ్చేశాడు, వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోకుండా అనుకొని భీష్ముణ్ణి పిలిచి, ఈ అమ్మాయిని వెంటనే పంపించేసేయి, వాళ్ళ తండ్రి గారింటికన్నా పంపించు, లేదా సాల్వుడి దగ్గరికన్నా పంపించు, తర్వాత వాళ్ళు చూసుకుంటారు, మిగతా ఇద్దరిని మన విచిత్ర వీరుడికి ఇచ్చి పెళ్లి చేద్దాము, ఇదిగో ఇలా జరిగిందట, ఆ అమ్మాయికి సాల్వుడి ప్రేమలో ఉందంట ఆ అమ్మాయి అని చెప్తే భీష్ముడు కూడా నేను తొందరపాటుగా ఆ రాజుల్ని పోరాడాలి కదా అనే ఆ యొక్క తొందరలో ఈ అమ్మాయిల మనోరథం ఏంటో నేను తెలుసుకోలేకపోయాను, సరే ఆ అమ్మాయిని పంపించేద్దాము అని ఆమెని ఎంతగానో ఆదరంగా ఒక ఆడపడుచుని పంపించినట్టుగా పల్లకిలో ఆ యొక్క అంబని పంపించేశాడు. ఆ తర్వాత ఆ కథ వేరే రకంగా మారింది, అది మనం తర్వాత చెప్పుకుందాం. ఇక్కడ ఈ యొక్క సౌందర్య రాసులైనటువంటి ఇద్దరు అమ్మాయిలతో విచిత్ర వీర్యుడికి వివాహం జరిపితే ఆ విచిత్ర వీర్యుడు రాజరికాన్ని వదిలేసి అంతఃపుర భోగాలకే అలవాటు పడి ఆ అమ్మాయిలతో పగలు రాత్రి అనక తేడా లేకుండా ఆ యొక్క సురత భోగాల్ని అనుభవించి అనుభవించి చివరికి వ్యాధిగ్రస్తుడై చనిపోయాడు. కొంతకాలం గడిచింది, చనిపోయాడు. మళ్ళీ హస్తినాపుర సింహాసనం ఖాళీగానే అయిపోయింది. ఎంతో బాధపడ్డారు భీష్ముడు, సత్యవతి.
ఆ విచిత్ర వీర్యుడికి సంబంధించిన ప్రేత కర్మలు, మరణాంతరం చేసే సంస్కారాలు ఏవో ఉన్నాయో అవన్నీ చేశారు. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సత్యవతి భీష్ముడు అయిపోయారు. మంత్రిగణాలందరూ ఏమ్మా సత్యవతీదేవి ఎలా చేద్దాం అని బాధపడుతున్నారు. భీష్ముడికి కూడా ఏం పాలుపోవటం లేదు. నాన్నగారు ఎంతో మక్కువతో ఆమెను వివాహం చేసుకుంటే, ఆమెకిద్దరు పిల్లలు పుడితే ఆ ఇద్దరు పిల్లల్లో మనం రాజుల్ని చేద్దామని ఎంతగానో అనుకుంటే విధి ఏంటి, ఇంతగా వక్రీకరించిందేంటి, ఇంతగా మా మీద పగబట్టిందేంటి, ఏం చేయాలి ఇప్పుడు అని ఎంతగానో తర్జన భర్జనలు చేస్తూ ఉండగా సత్యవతి దేవి ఒక మాట అన్నది భీష్ముడితో. భీష్మ, నువ్వు ఎవరి కోసం ప్రతిజ్ఞలు చేశావో వాళ్ళు లేరిప్పుడు. మీ నాన్నగారు లేరు, ఆ ఇద్దరు పిల్లలు లేరు. ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తావు? మన దగ్గర వధువులున్నారు, స్త్రీలున్నారు. వాళ్ళ ఇద్దరిని నువ్వు వివాహం చేసుకొని, ఎవరిని, అంబిక అంబాలికని యుద్ధం మనం పెళ్లి చేసుకొని నువ్వు రాజువి కా, రాజ్యం పరిపాలించు, వాళ్ళకి పిల్లలు పుడతారు, ఈ యొక్క వ్యవస్థ ముందుకెళుతుంది అని చెప్తుంది. భీష్ముడు కూడా, అమ్మా నేను పదే పదే చెబుతున్నాను, నాకు ఇలాంటివి ఆదేశించకండి, నేను ప్రతిజ్ఞాబద్ధుణ్ణి, నేనేం చెయ్యాలి? ఆనాడే చెప్పాను కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వివాహం చేసుకోను, ఏ స్త్రీ ముఖం చూడను అని చెప్పాను కదా. కాబట్టి మాటి మాటికి మీరు నన్నే ఎందుకు చెప్తూ ఉన్నారు? దీనికి ఇంకేదన్నా పరిష్కారం ఉందేమో చూద్దాం అని చెప్పినప్పుడు సత్యవతీదేవి తనకు సంబంధించినటువంటి ఒక రహస్యాన్ని చెప్పింది. నాయనా భీష్మ, నియోగ ధర్మం అనేది ఒకటి ఉంది కదా. ఒక రాజ్యానికి రాజు లేనప్పుడు లేదా ఆ రాజు సరిగ్గా లేనప్పుడు మనము నియోగ ధర్మం ప్రకారంగా పిల్లల్ని కనవచ్చు, కనిపించవచ్చు. కాబట్టి ఆ నియోగ ధర్మం ప్రకారంగా మనము ఈ రాజ్యానికి వారసులు కలిగేలా చేద్దాం. అంటే ఎలా చేద్దామమ్మా అని అడిగాడు. నేను కన్యగా ఉన్నప్పుడు పరాశర మహర్షి నాతో కూడి ఒక బిడ్డని కన్నారు. ఆ పిల్లవాడు చిన్నప్పుడే తపోవనానికి వెళ్ళిపోయాడు తపస్సు చేసుకుంటానని. వెళుతూ వెళుతూ, అమ్మా నన్ను ఎప్పుడు స్మరించుకుంటే అప్పుడు వస్తాను అని చెప్పాడు.
అతని పేరు వ్యాసుడు, కృష్ణ ద్వైపాయనుడు అని కూడా అంటారు. అతన్ని తలుచుకోగానే వస్తాడు. అతడు ఈ చిత్రాంగదుడు విచిత్ర వీరులకు సోదరుడవుతాడు. కాబట్టి అతన్ని తీసుకొచ్చి నియోగ ధర్మం ప్రకారం మనము ఈ యొక్క పిల్లలు పుట్టేలా చేద్దాం అని చెప్పింది. భీష్ముడికి ఏమీ అర్థం కాలేదు. సరే, మంత్రిగణాలున్నారు, మహర్షులున్నారు, రాజపురోహితులున్నారు, వాళ్ళందరినీ సంప్రదించి ఆపత్కాలంలో కానీ అత్యవసర పరిస్థితుల్లో కానీ ఈ యొక్క నియోగ ధర్మాన్ని చాలామంది పెద్దవాళ్ళు చేశారు భీష్మ. కాబట్టి సత్యవతి మాత చెప్పేది సరైనదే. ఒకప్పుడు పరశురాముడు ఈ లోకంలో ఉన్న క్షత్రియులందరినీ సంహరించినప్పుడు వారి యొక్క స్త్రీలు ఉత్తములైన బ్రాహ్మణుల చేత నియోగ ధర్మం చేత పిల్లల్ని కన్నారు. ఆ విధంగా క్షత్రియ వంశం ముందుకెళ్ళింది. ఒక రాజుగారు లేదా ఒక వ్యక్తి, ఒక గృహస్థుడు అసమర్థుడైనప్పుడు లేదా లేకుండా పోయినప్పుడు లేదా ఇంకో విధంగానో అతను సంసారం చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక సద్బ్రాహ్మణుణ్ణి తీసుకొచ్చి అతన్ని పూజించి అతని చేత ఆ యొక్క స్త్రీతో శయనం శయన మందిరానికి పంపించినప్పుడు అలా పుట్టినటువంటి పిల్లలు ఆ రాజ్యానికి, అంటే ఎవరైతే గృహస్థుడు ఉంటాడో ఆ స్త్రీకి భర్త ఉంటాడో అతని వారసత్వంగానే అతని సంతానంగానే పరిగణించబడుతుంది అని ధర్మశాస్త్రాల్లో ఉంది. చాలామంది పెద్దవాళ్ళు చేశారు కాబట్టి ఇందులో దోషం ఏమీ లేదు అని వాళ్ళంతా తేల్చారు. అప్పుడు భీష్ముడు సత్యవతీ దేవితో, అమ్మ మీ ఇచ్ఛానుసారం కానివ్వండి అన్నాడు. సత్యవతీదేవి ఆ యొక్క వ్యాసుణ్ణి తలుచుకోగానే వ్యాసుడు కంటి ముందు ప్రత్యక్షమయ్యాడు. అతన్ని చూసి సత్యవతీదేవి ఎంతో ఆదరంతో అతన్ని గుండెలకి అద్దుకుంది. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళిపోయినటువంటి పుత్రుడు ఇప్పుడు ఈ విధంగా కనిపించాడు అనుకొని అతనికి అన్ని విధాలుగా సరైన మాటలు చక్కగా అతనికి అన్ని విధాలా ఆదరించి ఆతిథ్యమిచ్చి తరువాత అడిగింది, నాయన నాదొక చిన్న విన్నపం ఉంది, నువ్వు చేస్తావనే నమ్మకంతోనే నిన్ను పిలిచానురా అని. చెప్పమ్మా, మీరేది చెప్తే నేను అది చేస్తాను.
విచిత్రవీర్యుడి భార్యలు ఇద్దరున్నారు, అంబిక, అంబాలిక. వారు నవయవ్వనంలో ఉన్నారు, రాజపుత్రికలు, సౌందర్య రాసులు. వారి యొక్క సంతానం ఈ హస్తినాపుర సామ్రాజ్యానికి వారసులు. భవి భవిష్యత్తులో వాళ్ళు రాజులవుతారు. అయితే విచిత్రవీర్యుడు అనుకోని కారణంతో రోగస్థుడై చనిపోయాడు. ఇప్పుడు నియోగ ధర్మం ప్రకారం నువ్వు ఆ యొక్క యువతుల్ని మాతృత్వాన్ని కలిగించాలి, సంతానవతుల్ని చెయ్యాలి నీ యొక్క ప్రయత్నంతో అని చెప్పగానే వ్యాసుడు ఆలోచించాడు. ఓహో, అయితే అన్నాడు, అమ్మా, నన్ను భరించేటటువంటి శక్తి ఆ ఇద్దరు యువతులకి రావాలి అంటే ఒక సంవత్సరం పాటు వాళ్ళు వ్రతాలు చెయ్యాలి, నేను చెప్పిన నిష్టలు పాటించాలి, వాళ్ళ యొక్క శరీరాల్ని సుదృఢపరుచుకోవాలి. ఈలోపు నేను కూడా ఈ జటాజుటాలతో తపస్సులో ఉండిపోయి నేను కూడా నన్ను నేను పట్టించుకోలేదు, నేను కూడా తయారవ్వాలి, నేను కూడా సక్రమంగా మారాలి, ఇంకా ఆయురు ఆరోగ్యవంతుణ్ణి కావాలి, కాబట్టి ఒక సంవత్సరం సమయం నాకు ఇవ్వమ్మా అని అడిగాడు. ఇక ఆ తల్లి సత్యవతీదేవి, లేదు నాయన, నువ్వు మహిమాన్వితుడివి, నువ్వు ఏమైనా చేయగలవు, ఆ యొక్క యువతులు కూడా సిద్ధంగానే ఉన్నారు, నేను చెబుతాను వాళ్లతో, నువ్వు ఇంకా సమయం వృధా చెయ్యకు, సంవత్సరం దాకా ఎందుకు ఆగమంటున్నావు, ఇప్పుడే నీ యొక్క ప్రయత్నం మొదలుపెట్టు అని చెప్పేసి ఎంతగానో చెప్పింది. వ్యాసుడికి అయిష్టంగానే ఏమిటి ఇలా అనుకొని తల్లి మాట చెబుతూ ఉంది, ఇంతగా చెబుతుంది కదా ఇక తప్పదు అనుకున్నవాడై, సరేనమ్మా, నీ కోడళ్ళని నా యొక్క ఒక శయన మందిరానికి ఏర్పాటు చేసి నీ కోడళ్ళని అక్కడికి పంపించు అని చెప్పాడు. కోడల్ని శయన మందిరంలో ఉంచి అంబికని, మీ బావగారు వ్యాసుడు వస్తాడు, నీకు మాతృత్వాన్ని ప్రసాదిస్తాడు, ఆయన ఎలా చెబితే అలా విను అని చెప్పింది. ఈ వ్యాసుడు వెళ్ళేసరికి ఇతన్ని చూడగానే ఆమెకి శరీరమంతా గగుర్పాటు కలిగింది. ఇతన్ని చూడలేక కళ్ళు గట్టిగా మూసుకుంది.
ఒళ్ళంతా వణికిపోతూ ఉంది. అసలు ఇతన్ని చూసే పరిస్థితి లేదు ఆమెకి. తల్లి మాట ప్రకారం వ్యాసుడు వెళ్ళి ఆమెతో ఆ యొక్క శయన సుఖాన్ని అనుభవించి తిరిగి వచ్చాడు. ఈ వ్యాసుడు కొన్ని మహిమలు కలవాడు, తపస్వి. అతనికి ముందే తెలిసిపోతుంది ఎలాంటి వాళ్ళు పుడతారనేది. తల్లి అడగగానే, అమ్మ, నీ కోడలు నన్ను చూడగానే గట్టిగా కళ్ళు మూసుకుంది కాబట్టి పదివేల ఏనుగుల బలం కలవాడు పుడతాడు, కానీ గుడ్డివాడై ఉంటాడు అని చెప్పింది. అయ్యో, ఇలా జరిగిందా కుమారా అనుకొని రెండవ రోజు అంబాలికని ఈయన దగ్గరికి పంపించింది ఆ రెండో కోడలు. ఆమె ఇతన్ని చూడగానే, ఈ వ్యాసుడి యొక్క భయంకరమైన రూపాన్ని చూడగానే, అసలే నల్లగా ఉంటాడు, పైగా విపరీతమైన గడ్డాలు మీసాలు, తపస్సు చేసి చేసి కళ్ళు కూడా విచిత్రంగా తయారైపోయి ఉన్నాయి. భయంకరంగా ఉన్నటువంటి ఆ రూపాన్ని చూసి సుకుమారవతి ఆ యొక్క అంబాలిక ఒక రకమైనటువంటి, అంటే శరీరంలో రక్తమే లేనట్టుగా ఒక మ్లానమైపోయిందన్నమాట. ఆమె యొక్క శరీరం అంతా విదీర్ణమైపోయింది, పాలిపోయింది, తెల్లగా అయిపోయింది, స్పృహ తప్పినట్టుగా అయిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఫిట్స్ వచ్చిన ఆమెలాగా అయిపోయింది. ఈ రోజుల్లో మనకు అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే తల్లి మాట ప్రకారం వ్యాసుడు ఆమెతో కూడా శయనించి వచ్చాడు. ఏం నాయనా, ఇప్పుడేం జరిగింది అని అడిగింది తల్లి. పుడతాడమ్మా, చాలా గొప్పవాడు పుడతాడు, ధర్మాత్ముడు పుడతాడు, అరివీర భయంకరమైనటువంటి గొప్పవాడు పుడతాడు, కానీ అతను వ్యాధిగ్రస్తుడిగానే ఉంటాడు, పాండురోగంతో ఉంటాడు, ఇక మనమేం చేయలేము అన్నాడు. ఇది మనం ఒకటి ఆలోచించాలి. గర్భాన్ని ధరించేటప్పుడు కానీ, గర్భాన్ని పొందేటప్పుడు కానీ స్త్రీ యొక్క మానసిక స్థితి ఎలా ఉండాలి, దాన్ని పట్టే ఆ పుట్టే సంతానం యొక్క శక్తి సామర్థ్యాలు, అంటే పురుషుడి ద్వారా వస్తాయి కొన్ని మంచి లక్షణాలు. పురుషుడు కూడా నిత్య వ్రతంలో నిష్టలో గరిష్ఠుడై ఉండాలి, అలాగే స్త్రీ కూడా దానికి తగ్గట్టుగా ఉండాలి. అప్పుడే సరైన సంతానం వస్తుంది అని చెప్పి ఈ యొక్క mahabharatam మనకి తెలియజేస్తూ ఉంది. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.